నెల్లూరు నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, శాసనసభ్యులు మండలి బుద్ధ ప్రసాద్ చేతుల మీదుగా విశాలాక్షి సాహిత్య మాసపత్రిక 16వ వార్షికోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు.
విశిష్ట పురస్కారాన్ని కూడా మేము ఎంపిక చేసుకోవడం ఆనందంగా వారు అందుకు అంగీకరించడం మీకు ధన్యవాదాలు సార్.
ఈ సందర్భంగా వారు వివిధ రాష్ట్రాల నుంచి పాల్గొన్న కవులకు, రచయితలకు బహుమతుల ప్రదానం నిర్వహించారు.
భరత్ భార్గవి. ఇప్పుడు క్రియేటివ్ కామెడీ క్లబ్ ప్రధాన కార్యదర్శిగా
అలాగే కార్టూన్ల విభాగంలో విజేతలకు బహుమతుల ప్రదానం గావించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ కవులతో, రచయితలతో నిండిపోయింది.
ఒక వాస్తవవాది, ఒక చిత్రీకరణ లాగా ఆయన కథలు రాసిన ఒక అద్భుతంగా ఇటీవల సాక్షిలో కూడా ఇప్పుడున్న ఖర్చులు, ఇప్పుడున్న వ్యయము, ఇప్పుడున్న అనేక ఇబ్బందుల నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్నాయంటే కేవలం అమరావతి కృష్ణారెడ్డి గారు ఇస్తున్న ప్రోత్సాహం.
ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులు అమరావతి కృష్ణారెడ్డి, మండలి బుద్ధప్రసాద్, ఆనం వెంకటరమణారెడ్డి, కుసుమకుమారి, ఎంవి రమణారెడ్డి, వివిధ రాష్ట్రాలకు చెందిన రచయితలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కోసూరత్నం, ఈతకోట సుబ్బారావు, సుభద్రాదేవి, 25 కళా సంఘాల కన్వీనర్లు దోనాల హరిబాబు, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
25. Thank you sir. చాలా చక్కటి ధైర్యాన్ని ఇచ్చారు, మాకు మనో నిబ్బరాన్ని ఇచ్చారు, మమ్మల్ని ముందుకు నడిపించే శక్తిని ఇచ్చారు. ఇవన్నీ
గా ఉండి ఆశ్రమానికి కానీ పత్రిక వెంటనే ఉన్నందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా వెంకటరమణారెడ్డి గారి గురించి చెప్తాను. రెబల్ క్యాండిడేట్ అనుకుంటాం మేము. ఎక్కడ?
మైకిల్ తీసుకో రెడీగా.
రామశేషు గారు, బిఎస్ బాబు గారు, ఓపర్
సార్ సార్
విద్యాభ్యాసం పలమనేరు ఎస్విఎస్ఆర్ డిగ్రీ కళాశాల. 10 సంవత్సరాలు కంప్యూటర్ ఫ్యాకల్టీగా సేవలు అందించి ప్రస్తుతం గృహిణిగా ఉంటున్నారు. భర్త యాయవరం కిషోర్ శర్మ, పిల్లలు శబరీష్, పుస్తక పఠనం అభిలాష. కథలు వివిధ దినపత్రికల్లో, అంతర్జాల పత్రిక.
శాలువా కప్పవలసిందిగా అమరావతి కృష్ణారెడ్డి గారిని కోరుతున్నాము. అలాగే చిరు నగదు పురస్కారాన్ని శ్రీమతి కుసుమ కుమార్ గారు. పౌచ్ ఇక్కడ ఉంది మేడం.
మా ఒకసారి చూడమ్మా. మా మేడం గారు.
భాష కోసం, తెలుగుతనం కోసం పోరాడుతున్న కోసూరు రత్నం గారికి, ఈతకోట సుబ్బారావు గారికి ఒక పత్రిక 16 ఏళ్లు నడపడం అంటే చిన్న విషయం కాదు. దానికి ఒక పట్టుదల ఉండాలి, దానికి మనసులో ఆ ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ, ఆ భాష మీద ప్రేమ లేకపోతే ఇంతమందిని ఈరోజు ఇక్కడికి తీసుకొని వచ్చి 16 ఇయర్స్, 16 ఏళ్లుగా, 16 ఏళ్ళ ఫంక్షన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. దయచేసి నేను చెప్పేది ఒకటే, ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఒక్కరికే తెలుగు మీద, భాష మీద ప్రేమ ఉంటే కుదరదు. ప్రతి ఒక్కరూ ఈ మమ్మీ డాడీలు ఫస్ట్ ఆపండి, అమ్మ నాన్న అని పిలవడం నేర్చుకోండి. అక్కడి నుంచి మొదలు పెడతామనేది మనం అందరం గుర్తు చేసుకోవాలి. సో నేను ఈరోజు నెల్లూరులో అందరికి చెప్పేది ఒకటే, మమ్మీ డాడీ నో మోర్, అమ్మ నాన్న ఎస్ ఎస్ అని స్లోగన్తో మీరందరూ ఇళ్లల్లో ఫస్ట్ తల్లిదండ్రుల్ని నాన్న అమ్మ అని పిలవడం మొదలు పెడితే అక్కడి నుంచి మనం తెలుగుతనాన్ని పెంచుకుంటూ పోతామని.
16 సంవత్సరాలుగా నెల్లూరు కేంద్రంగా కోసూరు రత్నం గారు ప్రచురణకర్తగా, ఈతకోట సుబ్బారావు గారు సంపాదకులుగా విశాలాక్షి సాహిత్య మాసపత్రిక వెలువడటం చాలా ఆనందదాయక విషయం. ఎందుకంటే ఇక ఇవాళ చాలా సాహిత్య పత్రికలు కనుమరుగైన పరిస్థితిలో ఈ రోజున తెలుగు సాహిత్యాన్ని పరిపోషించాలన్న లక్ష్యంతో విశాలాక్షి సాహిత్య పత్రికను స్థాపించి 16 సంవత్సరాలుగా విజయవంతంగా నడుపుతున్నది చాలా అద్భుతమైన విషయం అని చెప్పి భావిస్తాను. ఎందుకంటే తెలుగు సాహిత్య పరివ్యాప్తికి పత్రికలు అన్నాయి చాలా అవసరం. గతంలో భారతీయ మాసపత్రిక తెలుగు జాతికి ఎంత సేవ చేస్తుందో మనందరికీ తెలుసు. కానీ వాళ్ళ మారుతున్న కాలంలో వాళ్ళ పత్రికలు కనుమరుగవుతున్న పరిస్థితుల్లో మళ్ళా విశాలాక్షి పత్రిక ద్వారా వాళ్ళు ఎంతోమంది సాహితీవేత్తలకి సముచితమైన స్థానం కల్పించి కథకుల్ని, కవుల్ని, కార్టూనిస్టుల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ వారి ద్వారా సమాజంలో ఒక చైతన్యం తీసుకురావాలని చెప్పిన ఆలోచనతో పత్రిక నడపటం చాలా ఆనందదాయక విషయం. ఎందుకంటే మనది భాషాపూర్వకంగా ఏర్పడ్డ జాతి. మన జాతి నిలబెట్టుకోవాలంటే మన భాషను నిలబెట్టుకోవాలి. అంటే తెలుగు భాషకి సముచితమైన ఔన్నత్యం కలిగించడానికి సాహితీవేత్తలందరూ కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది.
ముఖ్యంగా సమాజ శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ రచయితల యొక్క రచన రావాల్సిన అవసరం ఉంది. విశ్వ శ్రేయస్సుని వారు కాంక్షించాలి, సమాజంలో ఉన్న చెడులను తొలగించాలి తమ రచన ద్వారా అని చెప్పి నేను మనసారా కోరుకుంటూ, వాళ్ళ కందుకూరి వీరేశలింగం గారు, గురజాడ అప్పారావు గారు ఏ విధంగా అయితే సమాజంలో ఉన్న చెడును తొలగించారో తమ రచన ద్వారా, అలాగే ఈనాటి రచనలు కూడా ఇవాళ స్థానిక సమకాలీనంగా ఉన్న సమస్యల్ని పరిష్కరించే విధంగా, సమకాలీనంగా ఉన్న రుగ్మతల్ని బాపే విధంగా వారి రచనలు రావాలని చెప్పి నేను మనసారా.